యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అందరూ శుభాలు వందనాలు తెలుపుకుంటున్నాం. హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయం, హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనంలో, ఆయన నాకు ఏమి సెలవిచ్చునో నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలం మీదను గోపురం మీదను కనిపెట్టుకుని ఉందును అనుకొనగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హబక్కూకి దేవునితో వాదం అనేది ఉంది. ఈ ఏంది పరిష్కారం ఏంది? ఎందుకంటే మరి భక్తిహీనుల గురించి వాళ్ళు బలంగా ఉన్నారు, కొదువు లేకుండా ఉన్నారు, సమస్యలు లేకుండా ఉన్నారు. నీతిమంతుని జీవితంలో శ్రమలు ఉంటున్నాయి, కష్టం ఉంటుంది, నిందుంది. అసలు ఏంది ప్రభువా, ఈ ఏంది ఈ పరిస్థితి ఏంది, ఎందుకు నువ్వు అనుమతిస్తున్నావు అనని ఇటువంటి వాదము హబక్కూకు గారి జీవితంలో ఉంది. వాదం ఉందని చెప్పి దారిని పోయే వాళ్ళని చెప్పలేదు ఆయన. చాలా మందికి అది హృదయంలో ఎన్నో అనుమానాలు, సందేహాలు ఉంటాయి. దారిని పోయే వాళ్ళని వాళ్ళని కనుక్కొని ఆఖరాకి భక్తిహీనుడి దగ్గర పోతే వాడు అంటాడు, ఒరే ఈ దేవుడే వేస్ట్ అంటాడు. అవునా అని చెప్పి వాడు జారిపోయే దానికి ప్రమాదం ఉంది. కానీ హబక్కూకు చేసినటువంటి గొప్ప పని, ఆ నా వాదము ఆయన నాకు ఏమి సెలవిచ్చునో నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలం మీదను గోపురం మీద కనిపెట్టుకుని ఉంటుంది. కావలి స్థలం అంటే కావలి, మరి కావలి వాడు కనిపెట్టుకుని ఉండే స్థలం. ఆ గోపురం, గోపురం వచ్చి ప్రార్థనకి గుర్తుగా ఉంది. కాబట్టి దేవునితోనే ఆయన వాదాన్ని పరిష్కరించుకోవాలని, దేవుణ్ణి అడిగి జవాబు పొందుకోవాలని ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా కనిపెట్టుకొని ఎదురు చూస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఎంత మంచి శ్రేష్టమైనటువంటి అలవాటు. ఎందుకంటే మన సందేహాలైనా, మన సమస్యలైనా, మరి మనకు వచ్చేటువంటి అనుమానాలైనా ఇవన్నీ కూడా మనం దేవుడి దగ్గర తీర్చుకోవటం అనేది గొప్ప మాట. మనం యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో దేవుడు కూడా ఇక్కడ అంటాడు, యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాం. ఆయన కూడా పిలుస్తున్నాడు, రే మీకెందుకు అనుమానాలతో ఎందుకు సస్తారు, అనుమానాలతో ఎందుకు ఇంకా దూర దూరంగా ఉంటారు, ఇంకా సరైన భక్తి లేకుండా మరి ఎలా ఉంటారు? మీరు రండి నా దగ్గరికి, మన వివాదం ఏందో, అసలు మీ అనుమానం ఏందో, మీకున్నట్టు సందేహాలు ఏంటో మనం తీర్చుకుందాం రమ్మని మరి ఆయన ఆయనే పిలుస్తా ఉన్నాడు. ఆ రోజు మరి యోబు కూడా తనకున్నటువంటి ఆ పరిస్థితులను బట్టి అర్థం కాని స్థితిలో, అయోమయ పరిస్థితుల్లో ఆయన దేవుడి దగ్గరికే వచ్చాడు. వివాదాన్ని నేను దేవునితోనే తీర్చుకుంటాను అన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని దేవుడే ఆయనతో మాట్లాడి మరి ఆయన వివాదాన్ని, ఆయనకున్న అనుమానాలన్నీ గురించి మాట్లాడుతున్నప్పుడు యోబు ఏమీ మాట్లాడలేకపోయాడు. కానీ ఒక్క మాట అంటాడు, అయ్యా నిన్ను గూర్చి నేను వినికిడితో నిన్ను గూర్చి నేను విన్నాను, అయితే ఇప్పుడు కన్నులారా చూస్తున్నాను, నేను కన్నులారా చూస్తున్నాను కాబట్టి నాకు ఇక వివాదాలతో పరిష్కార పని లేదు, నువ్వు నాకుంటే చాలు అనే రీతిలో యోబు ఆనాడు ప్రభువుని స్తుతించాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ హబక్కూకు జీవితంలో కూడా ఆయన కూడా ఏం చేశాడు? ఎప్పుడైతే దేవుని వివాదాన్ని గురించి దేవుడు ప్రార్థనా స్థలంలో కనిపెట్టుకుని ఉన్నాడో, కనిపెట్టుకుని ఉన్నప్పుడు అప్పుడు కింద రెండో వచనం నుంచి దేవుడు జవాబిస్తా ఉన్నాడు, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా కనిపెట్టుకొని ఉండటం, ప్రభువు నుంచి ప్రార్థన మరి మనకు సందేహాల్ని అనుమానాల్ని మనం తీర్చుకోవటం అనేది చాలా గొప్ప విషయం, సరైన విషయం, సక్రమైన విషయం. ఇలా అనుసరించాలంటే మనం కూడా హబక్కులాగా మనం కనిపెట్టాలి, కనిపెట్టాలి. కనిపెట్టడం అంటే మరి ఏ విధంగా మనం కనిపెట్టుకొని వస్తున్నా ఆరో వచనంలో ఏమంటుందంటే, కావుల వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావుల వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టి రెండు సార్లు ఇచ్చాడు. కాబట్టి అంటే ఆ కావులోడు ఎక్కడో మరి ఇంటికి దూరంగా ఉంటాడు, మరి చీకట్లో ఉంటాడు, మరి చలిగాలతోనూ దోమలతోనూ ఇబ్బంది పడుతుంటాడు. అలాంటి వానికి ఎప్పుడెప్పుడు తెల్లారైతుందా ఇంటికి వెళ్ళిపోదాం అని ఎక్కువగా కనిపెట్టుకో ఉంటాడు. అందుకే భక్తుడు అంటాడు, కావులవాడు ఉదయం కొరకు ఎలా ఆశతో కనిపెడతాడో నా ప్రాణం కూడా ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది అని. అంటే అలా కనిపెట్టాలి, అలా కనిపెట్టాలి ప్రభువుని అనేది మనకు ఇక్కడ అర్థమైపోతుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏటీఎం మిషన్ పోతాము, పెద్ద బార్ ఉంటుంది. బారున్నా ఏం చేస్తాము?
అక్కడ క్యూలో నిలబడతాం. మనం క్యూలో నిలబడి మన టర్న్ వచ్చినప్పుడు మనం దాన్ని ఉపయోగిస్తాం. మన ఎలక్షన్స్ లో ఓటేసే దానికి పోయాము, చాలా పెద్ద క్యూ ఉంది. ఆ మన మన టర్న్ వచ్చిన దాకా కనిపెట్టి అప్పుడు మనం మరి మనం ఆ ఓటును ఉపయోగించుకున్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా కనిపెట్టడం అనేది చాలా ఆశతో కనిపెట్టడం అనేది, మరి ప్రార్థనా గోపురంలో ఉండి ఉండి కనిపెట్టడం అనేది చాలా శ్రేష్టమైంది. అప్పుడే మన దేవుడి నుంచి జవాబును పొందుకోగలం. దేవు మరి చాలా మంది జీవితాల్లో మరి సందేహాలు, అనుమానాలు అనేది ప్రభువుని అడుగుతారు. అడగటం అయితే అడుగుతారు కానీ కనిపెట్టుకొని ఉండరు. కనిపెట్టడం అంటే ప్రార్థించిన తర్వాత మరి ఆమేనన్న తర్వాత ఆయన నుండి జవాబు ఏమన్నా వస్తుందా, ఆయన ఏమన్నా రిప్లై ఇస్తాడా, ఆయన ఏమన్నా కనిపిస్తాడా ఆయన అని మనం కనిపెట్టుకుంటాం. మరి ప్రార్థన అయిన తర్వాతనే కళ్ళు తెరిచి వెళ్ళిపోవటమే కానీ కానీ మనం కనిపెట్టినప్పుడు మాత్రమే ప్రభువు నుంచి మనం మరి స్వరాన్ని వినగలం, ప్రభువు నుంచి మనం ఆయా మన సందేహాన్ని తీర్చుకోగలం, ప్రభువు నుండి ఆత్మను పొందుకోగలం, ప్రభువు నుండి మన ధైర్యం పొందుకోగలం, మన మన సమస్యకు ఏదైందో వాటన్నిటికి పరిష్కారాలు ఇవన్నీ కూడా ఎప్పుడు మనకు దొరుకుతుంది అని అంటే ఆయన సన్నిధిలో మనం ప్రార్థించి అంటే మనం కనిపెట్టినప్పుడు ఆయన నుంచి మనకు జవాబు వస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పెద్ద మనం కలెక్టర్ కాడికి పోయాము, ఆడ పోయి మన విషయాలన్నీ మన సమస్యలు చెప్పుకున్నాము. చెప్పుకున్న తర్వాత ఆయనతో కనిపెడతాం, ఆయన ఏం చెప్తాడో అని. అప్పుడు ఆయన నోరు తెరిచి మన సమస్యకి ఏందో పరిష్కారాన్ని చెప్తాడు. కానీ అలాంటి ప్రొసీజర్ ని మనం ప్రార్థనలో కనిపెట్టడం అనేది మనం జరిగించదు. చాలా మంది జీవితాల్లో ఇలా ప్రార్థన చేసేవాళ్ళంగా ఉన్నాము, కానీ కనిపెట్టడంలో మనం మనం మరి ఏమైనా సరిగా అనుసరించటం వల్ల, అందుకే ఈ రోజు మనం ఆత్మను పొందుకోవటం వల్ల, మన అనుమానాలకి ఆయన నుంచి జవాబు పొందుకోవటం వల్ల, మన సందేహాలు ఇంకా అనేకం ఉన్నాయి కానీ అవి సందేహాలుగా మిగులున్నాయి అంటే కేవలం ఓర్పు లేక కనిపెట్టడం అనేది లేనందువలనే ఈరోజు మనం వాటి నుంచి జవాబు పొందుకోలేదు అనేది మనం జ్ఞాపకం చేసుకొని, ఆనాడు హబక్కూకు కనిపెట్టినప్పుడు జవాబు ఇచ్చిన దేవుడు, అబ్రహాము ఆయన సన్నిధిలో ఆ మరి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళు బయలుదేరి వెళ్ళేటప్పుడు వాళ్ళ దగ్గర నిలబడి కనిపెట్టాడు ఆయన. కనిపెట్టినప్పుడు అప్పుడు దేవుడి నుంచి జవాబు మళ్ళా మాట్లాడతాడు, మీదటికి నీ కుమార్ నీ కుమారుడు కలుగుతాడు అనేటువంటి ఆ వాగ్దానాన్ని అప్పుడు పొందుకున్నాడు. మరి యోబు అలా కనిపెట్టాడు, ప్రభువు నుంచి ఆయన ఉపదేశం పొందుకున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నా మాటలు వింటున్నా నీ జీవితంలో కనిపెట్టడం అనేది ఇంతవరకు అలవాటు కాకపోతే ఇక నుంచి అయినా మనం మరి ప్రార్థించడం గబగబా చెప్పేయటం కాదు, కానీ ప్రభువు నుంచి మనకు జవాబు వస్తుందనే రీతిలో మనం కూడా ఆ యొక్క కావలి వారు కనిపెట్టినట్లుగా క్యూలో మనం కనిపెట్టి కనిపెట్టినట్లుగా ప్రభు సన్నిధిలో మనం కనిపెట్టి మరి ప్రభు నుంచి మనం జవాబును పొందుకున్నాం. దేవుడు.